Hello friends, welcome to Muralikrishna YouTube channel. మనకి ఇక్కడ వర్షం పడి ఆగిపోయినప్పటి నుంచి చాలా తోటల్లో మనం గమనించింది ఏమంటే, ఇట్లా కాయలు వచ్చి ఎల్లో కలర్ వచ్చేది, అదేవిధంగా జాండీసు రోజులు అనేది ఎక్కువ మనం గమనిస్తున్నాం. అందుకోసం ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఒకటే, ఎకరాకొచ్చి క్వాంటిటీస్ ఓ లీటరు, అలాగే ఒలగ్రా కంపెనీది కేఎంఎస్ ఐదు కేజీల బ్యాగు, ఈ రెండు రకాలు తీసుకునేసి ఒక ఎకరాకి డ్రిప్లో వాడుకున్నట్లయితే మనకి ఇక్కడ కనిపించే ఎల్లో కాయలు కానీ జాండీస్ రోజులు కానీ ఇవన్నీ తగ్గుతాయని తెలియజేస్తున్నామండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేస్తారని కోరుకుంటున్నామండి. Okay, thank you friends.